జన గణ మన మా బన్నీ అన్న ఎవరికి వినడు. pushpa మూవీ వస్తుందంటే ఇంకా ఎలా ఉంటుందని మీరు అడగాల్సిన అవసరం లేదు బ్రో. ఆల్రెడీ మనకు pushpa 1 అయితే పెద్ద హిట్ ఇచ్చేసింది. సో అఫ్ కోర్స్ pushpa 2 కూడా పెద్ద హిట్ ఇస్తుందని కోరుకుంటున్నా.
చాలా రూమర్స్ అయితే అవుతున్నాయి pushpa 2 మీద, ఏం చెప్తారు?
చాలా రూమర్స్ అవుతున్నాయి అంటే ఇంకా హేటర్స్ ఉంటారు కదా బ్రో. ఎవడు ఫేమ్లో ఉంటాడు వానికి ఖచ్చితంగా హేటర్స్ ఉంటారు. ఇప్పుడు నేను ఇంటర్వ్యూ ఇస్తున్నా, నేను ఫేమ్ అవుతా, మా దోస్తులు హేటర్స్ అట్లా. allu arjun కూడా ఇంకా కామన్ క్రియేటర్ అన్నప్పుడు హేటర్స్ అయితే పక్కా ఉంటారు.
pushpa సినిమా ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
ఎలా ఉంటుందంటే ఇక pushpa 1 ఉన్నట్టే ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఇంకా మంచిగా ఉంటుంది బ్రో. ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చు మనం, అంటే డిసప్పాయింట్మెంట్ చేయదని నా పాయింట్. అదే pushpa 2 వచ్చిందనుకో మనల్ని అయితే అసలు డిసప్పాయింట్మెంట్ చేయదని నా పాయింట్.
ఆంధ్రాలో pushpa అన్నది అసలు ఆడలేదని అయితే చెప్తున్నారు కొద్దిమంది ఫ్యాన్స్, ఏం చెప్తారు?
అవును, ఖచ్చితంగా ఆడదు. ఎందుకంటే ఇప్పుడు అది ఆపోజిట్ సపోర్ట్ చేయడం వల్ల అతనికి హేటర్స్ పెరిగిపోవడం. చెప్పాలంటే బన్నీ అన్నది కూడా కొంచెం తప్పు ఉంది, తప్పు లేదని అయితే మొత్తం చెప్పొద్దు, ఆయనది తప్పు ఉంది. కానీ ఇంకా దానివల్ల ఆంధ్రాలో హేటర్స్ పెరిగిపోయినారు. ఇంకా అది ఇక మనం ఏం చేయలేము, ఆయన చేతి ద్వారా ఆయన చేసుకున్నాడు.
pushpa నుంచి సాంగ్స్ అయితే రిలీజ్ అయినాయి కదా, ఎలా అనిపించినాయి బ్రో నీకు?
సో సాంగ్స్ అయితే చాలా బాగున్నాయి బ్రో, చాలా వైరల్ కూడా అయినాయి, చాలా కూడా బాగున్నాయి.
ఈసారి బాక్స్ ఆఫీస్ బద్దలేసే అవకాశం ఉందా pushpaతో?
అవ్వచ్చు బ్రో, ఛాన్సెస్ అయితే ఉన్నాయి. జన గణ మన మా బన్నీ అన్న ఎవరికి వినడు.